అపర వైకుంఠమైన తిరుమల క్షేత్ర మహిమను గ్రహించాడు అన్నమయ్య. ఏమిరా ఓపిక లేదన్నావు, దగ్గరికి రారా, శక్తి లేదన్నావు అని చెప్పి అమ్మ తన అమృతహస్తంతో స్వామివారి ప్రసాదం ఎంతో మహిమాన్వితమైన చక్కెర పొంగలి తీసి అన్నమయ్య నోట్లో పెట్టిందట. అందుకే ఈ పాటలన్నీ ఇంత తీయగా ఉంటాయి. అమ్మ తన అమృతహస్తంతో పెట్టిన స్వామివారి ప్రసాదం. కనులు మూసుకున్నాడు అన్నమయ్య. ఆ మధురానికి, ప్రసాద మహిమకు కనులు తెరిచేటప్పటికీ అమ్మ అంతర్ధానమైంది. జయ ఇందిరారమణ గోవింద. ఆ ప్రసాద మహిమ చేత తన్ను అనుగ్రహించడానికి వచ్చిన ముత్తైదవ సామాన్యురాలు కాదు, అలమేలు మంగమ్మగా గుర్తించి ఆసువుగా ఆ వయసులోనే పద్య శతకం సమర్పించారు అన్నమయ్య అమ్మవారికి. అది ఒక్కటి లభ్యమైంది దేవస్థానం వారికి, శ్రీ వెంకటేశ్వర శతకం. అమ్మకు తాళ్లపాక ఘనుడన్నడు పద్య శతంబు చెప్పే కోకొమ్మని వాక్ప్రసూనముల కూరిమితో అలమేలు మంగకున్ నెమ్మది నీవు చేకుని అనేక యుగంబులు బ్రహ్మకల్పముల్ సమదమంది వర్ధిలుబు జవ్వని లీలల వెంకటేశ్వర. ప్రార్థన చేశాను. అమ్మ, నా జన్మ ధన్యమైంది, నిన్ను దర్శించాను, నీ ఆశీస్సులు పొందాను, నీ ఆజ్ఞ అయిందిగా కొండకు వెళతాను, ధన్యుడను. చక్కని తల్లికి చాంగు భళ, తన చక్కెర మోవికి చాంగు భళ, చక్కని తల్లికి చాంగు భళ, కొలికెడి మురిపు కుమ్మరింపు తన సಳುపు చూపునకు చాంగు భళ, కొలికెడి మురిపపు కుమ్మరింపు తన సಳುపు చూపునకు చాంగు భళ, పలుకుల తొలపుల పతి దోరదరడి తలముల దుఃఖకు చాంగు భళ, చక్కని తల్లికి చాంగు భళ, తన చక్కెర మోవికి చాంగు భళ, చక్కని తల్లికి చాంగు భళ. నమస్కారం చేసుకుని ఆనందంగా స్వామి భజన చేసుకుంటూ తిరుమల చేరాడు అన్నమయ్య. పుష్కరంలో స్నానం చేశారు, స్వామివారిని దర్శించుకున్నారు, స్వామివారికి చంపక ప్రదక్షిణ చేశారు. ఆ కొండపైనే ఆ రోజు ఆ స్వామివారి సన్నిధిలో నిద్ర చేశారు. తెల్లవారింది. ఆ రోజు ఏకాదశి, ఉపవాస దీక్షలో ఉండి పిల్లవాడు తిరుమల సర్వతీర్థాలు దర్శించుకుంటున్నారు. దర్శించుకుని స్వామి దర్శనానికి వచ్చారు. పరమ పవిత్రమైన ఆ రోజున అక్కడికి వచ్చిన వెంటనే ఈరోజు దర్శనం లేదన్నారు అర్చకులు. అర్థించాడు, స్వామిని దర్శించుకుంటాను అయ్యా, లోపలికి వెళ్ళనివ్వండి. లేదు, దర్శనం లేదు, రేపురా అన్నారు. అయ్యా ఈరోజే శాశ్వతం అనుకుంటున్న వాడిని నేను, అనిత్యాన్ని శరీరాన్ని, స్వామి దర్శనం భాగ్యం కలిగించండి అని అర్థించాడు. వినిపించుకోలేదు. సేవకులకు ఆజ్ఞాపించారు. సేవకులు వచ్చి అన్నమయ్య చేయి పట్టుకుని విసురుగా లాగారు. బలిపీఠం మీద పడ్డాడు అన్నమయ్య. కన్నులు తెరిచి చూశాడు. ఏమయ్యా స్వామి, ఎంత దూరం నుండి వచ్చాను నీకోసం, నువ్వు రమ్మంటానే వచ్చానుగా నీ దగ్గరికి. ఈ అర్చకులా నీ దర్శనము లేదు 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 పోపమ్మంటున్నారయ్యా. నీ నుండి నన్నెవరు దూరం చేయలేరు. ఏదయ్యా భవదీయ సుఖంకర శుభంకర సుస్వరూపమేది, ప్రశాంత పావన పరమానందకర సుందర రూపమేది తండ్రి. నీ దర్శనము కాకున్న ఎడల నాకు ఈ శరీరం ఎందులకు కాల్చదా? కరుణించవా, కరుణ చూపవా, దర్శన భాగ్యమేవా? యోగ్యత లేని కష్టుడా, అయోగ్యుడా, అన్నిట చూడ గర్భ నిర్భాగ్యుడా, నీ కృపావతికి ప్రాప్తుడగా లేని అభాగ్యుడా. వెంకటేశ శ్రీనివాస తిరుమలేశ సప్తగిరివాస ననుగన్న తండ్రి స్వామి శ్రీనివాస ప్రభో, కరుణించవా, కనికరించవా, దర్శన భాగ్యమయ్యవా. ఈ పిలుపులు విన్నాడండి స్వామివారు. కరుణా సముద్రుడు కదా. ఈ సప్తద్వారములకు వేసిన తాళాలు పెళ్ళు తెగబడ్డాయి. వాటంతటవే తలుపులు తెరుచుకున్నాయి. లోన నుండి సౌశీల్య సౌలభ్య వాత్సల్య గాంభీర్య ఔదార్య దార్య ధైర్య సత్యకామ సత్య సంకల్పాలు ఎంత కళ్యాణ గుణగణాకరుడైన శ్రీనివాస ప్రభు దర్శన భాగ్యం లభించింది. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. ఎంత ఆనందం కలిగిందో. అర్చకులు దిగ్భ్రాంతితో చూస్తున్నారు, మోహన్ దిగ్భ్రాంతితో చూస్తున్నారు. ఏమిటి పిల్లవాడా వీడు, భక్తిలో అగ్రగణ్యుడని. పొడగంటిమయ్యా మిమ్ము పురుషోత్తమా, పొడగంటిమయ్యా మిమ్ము పురుషోత్తమా, మమ్ము నెడయకవయ్యా కోనేటి రాయడ, పొడగంటిమయ్యా మిమ్ము పురుషోత్తమా.
కోరి బమ్మునేలినట్టి కులదైవమా, కోరి మమ్మునేలినట్టి కులదైవమా దారా, నేరిది పెద్దలేచిన నిధాన భావం చేవదేరగాచినట్టి చింతామణి పొడగంటిమయ్యా మిమ్ము పురుషోత్తమా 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 పురుషోత్తమా. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా. ఈ వచ్చిన వాడు నాకు ఆప్తుడే అని స్వామివారు తెలియజేశారట. స్వామివారు ధరించిన ముత్యాలహారం జారింది క్రిందకు. అర్చకులు పరమానందం కలిగింది. వీడు పిల్లవాడు కాదు, అగ్రగణ్యుడు భక్తిలో. రారా నాయన, నీ నామధేయం అన్నమయ్యండి. శభాష్, స్వామి అనుగ్రహానికి పాత్రుడవయ్యావు. నీ మనస్సుకి నచ్చినప్పుడల్లా వచ్చి స్వామిని దర్శించుకో. శ్రీనివాస కరుణా కటాక్ష ప్రాప్తిరస్తు అని ఆశీర్వదించి తీర్థప్రసాదాలు ఇచ్చారు. ఏమిటండి ఇది? అందుకే అన్నారు అన్నమయ్య, కోరితే వరాలు ఇచ్చేవాడు కాటైన, కోరకుండానే వరాలు ఇచ్చేస్తాట, అభీష్టవర ప్రదాత. అందుకే అన్నారు, వెళ్ళలేని వేదములు వెదకితే చిన్న చేయి, చిలుకు గుబ్బలి క్రింద చేర్చు చేయి, కలికియకు భూకాంత కౌగలించిన చేయి, వలనైన కొనగోళ్ వాడి చేయి, ఇందరికీ భయం బొలుచు చేయి, కందు బగ్గు మంచి బంగారు చేయి, ఇందరికీ భయం బొలుచు చేయి అని కీర్తించారు. కొండపైనే ఉండి సర్వతీర్థాలు దర్శించుకుంటున్నారు. తిరుమలలో నివసిస్తున్న ఘన విష్ణుడనే విష్ణువుని స్వామివారి ఆజ్ఞతో అన్నమయ్యకు పంచసంస్కారములు చేసి నిగమ నిగదిత న్యాయ మార్గమున వైష్ణవమత స్వీకారం చేశారు. అన్నమయ్య అన్నమాచార్యుల వారు ఆ క్షణం నుంచి విష్ణు భక్తి మహత్యాన్ని, హరిలీలలను తన కీర్తనల ద్వారా తిరుమల తిరువీధులలో ప్రచారం చేస్తున్నారు. ఆది నుండి సంధ్యాది వీధులలో వేదంబైనది విష్ణు కథ, వినరో భాగ్యము విష్ణు కథ. ఎన్నో అద్భుతమైన కీర్తన. 8 ఏండ్ల వయస్సు వచ్చినప్పుడు తిరుమల చేరారు అన్నమయ్య. మరొక 8 ఏండ్లు గడిచాయి, 16 ఏండ్లు వచ్చాయి. అన్నమాచార్యుల వారి పుట్టినరోజు ఆ రోజు.
ఎప్పటిలాగే స్వామి దర్శనార్థమై స్వామి సన్నిధి చేరుకున్నాడు ఈ భక్తుడు. దివ్య శ్రీచరణాలకు ప్రణమిల్లాడు. స్వామి, ఎన్ని జన్మల సుకృతము, నిన్ను నిరంతరం ప్రార్థించే భాగ్యం దొరికింది. కంటి నఖిలాండకర్త నధికను గంటి కంటి నఘములు వీడుకొంటి నిజమూర్తి గంటి అని స్వామిని కీర్తించారు. ఎదురుగా నిజరూపంతో స్వామివారు సాక్షాత్కరించారట. సాక్షాత్కరించి, నాయనా అన్నా, నీ నోట సంకీర్తన అవతరించింది. పల్లవి చరణాలతో కూడిన కీర్తనకు స్థిరత్వం కల్పించు. పదకవితా పితామహుడవు నువ్వు. రోజుకొక్క పాటకు తక్కువ కాకుండా రచించి సమర్పించు. ఇది నీ వ్రతం, ఇది మా ఆజ్ఞ. నీ పాటలు తప్పితే నేనెవ్వరి పాటలు వినను. ఏమరక సంకీర్తన యజ్ఞం చేయమని ఆజ్ఞాపించారట. ఎంత భాగ్యం అండి. కాలం గడిచిపోతోంది, తన జన్మ ధన్యమైందనుకున్నాడు. ఇలాంటి సమయంలో బిడ్డ 8 ఏండ్లున్నప్పుడు వెళ్ళిపోయాడు, ఏమైపోయాడో గుండెలు బాదుకుంటోంది లక్కమాంబ. కుమారుడి కోసమై అన్నమయ్య కోసమై తాళ్లపాకలో హృదయాంతర్గతుడైన అన్నమయ్య స్వామికి తగిలాయిట ఆ దెబ్బలు. ఇలా నా బిడ్డ అయ్యాడా నాయనా అన్నా అన్నా అనుకుంటుంటే మనస్సులోని చల్లని దేవుడు కదా ఏడుకొండలవాడు, లాభం లేదనుకున్నాడు. దాసర రూపంలో వచ్చాడు. బుగులు పడమాక తల్లే, బుగులు పడమాక, నీ బొట్టగాడున్నాడు గుట్టపైన, భలే మంచిగా పాటలు రాస్తాడు, 3 నామాలెట్టుకున్నాడే, 3 నామాలోని కొలుస్తున్నాడే, కొండకురా నీ బొట్ట కనపడతాడు. నీకన్నా బాగా చూసుకుంటోంది పద్మావతి, కొండకురా నీ బొట్ట కనపడతాడు. బుగులు పడమాక తల్లే, బుగులు పడమాక, బుగులు పడమాక తల్లే, బుగులు పడమాక, బుగులు పడమాక తల్లే, బుగులు పడమాక అని చెప్పి చూస్తుండగానే దాసరి అదృశ్యమైపోయాడు. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద స్వామి ఇలా వచ్చి చెప్పాడు అనుకుంది. అయ్యా అనుకొని కొండ మీదే ఉన్నాడు నా బిడ్డని. తిరుమల చేరుకున్న తల్లి తండ్రి కూడా లక్కమాంబ నారాయణ సూర్యుడు. నాయనా అన్నా, ఆ తల్లి పిలుస్తోందిట, నాయనా అన్నా ఎక్కడున్నావురా, నాయనా అన్నా అన్నమయ్యా అని తల్లి పిలుస్తుంటే